Hi guys, welcome to part two ఉన్నత పాఠశాలలో ఉన్న రాత్రిపూట రహస్యాలు. ఇప్పుడు ఈ రాత్రిపూట రహస్యాల్లో నేను అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి వన్ అవర్ పైన అయిపోయింది. డే మొత్తం హోంవర్క్ చేసిన తర్వాత నైట్ వచ్చాను పదకొండు తిల్లర్లో. పార్ట్ వన్ ఎవరైనా చూడకుంటే పార్ట్ కింద లింక్ ఉంటుంది చూడండి. ఈ మొత్తం ఒకటి ఉన్నత పాఠశాల, హాస్టల్ ప్లస్ స్కూలు ఇవన్నీ ఉన్నాయి. ఇందులో ఆత్మలు ఉన్నాయి అని చెప్పేసి ఒక ఆడ అంటే ఈ రెండు ఆడ ఆత్మలే, ఒక ముసలావిడ, ఒక పా ఒక పాప, అంటే పెళ్ళిడు ఉన్న ఒక పాప ఇక్కడ ఉరేసుకుని చనిపోయిందని చెప్పి, ఉరేసుకుని చనిపోయింది మా నిజమే, కానీ చనిపోయింది ఆ అమ్మాయి ఇక్కడే ఉంది ఆత్మ అని చెప్పేసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ నమ్ముతున్నారు. సో నాకు చెప్పారు, నేను నా కళ్ళతో చూస్తే కానీ నమ్మను. అండ్ ఎటువంటి చెడు ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయట్లేదు. ఎవరికైనా రాత్రిపూట ఇలాంటి వీడియోస్ చూసేటప్పుడు భయం వేస్తే ఒక్కరు మాత్రం చూడొద్దు. అండ్ ఇంక చిన్న విజ్ఞప్తి, రాత్రిపూట నేను ఈ ఏరియాలో రావాలన్నా పోవాలన్నా భయపడుతున్న వాళ్ళ కోసమే కాదు, ఇంట్లో ఒక్కరు ఉండేసి ఏదైనా చిన్న అలకడికి ఉలకడికి కూడా ఏదో దయ్యమేమో ఆత్మ అని భయపడుతున్న వాళ్ళ కోసము, వాళ్ళకు ఒక ఆత్మధైర్యం పెంచుకునే కోసము నేను ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాను. సో ఎటువంటి చెడు ఉద్దేశంతో కాదు, ఇలాంటి ప్లేస్లలో ఉన్న ఆత్మల్ని తీసుకొని పోయి నేను బంధించి నా సొంత స్వలాభాలకి వాడుకోవాలని అయితే కాదు. ఈ ఊరోళ్ళకి కూడా చెప్తున్నాను, నేను మార్నింగ్ వచ్చినప్పుడు ఇదే అడిగారు, సో వీడియోలో కూడా చెప్తున్నాను అంతే. నేను వచ్చింది ఏదో నా దగ్గర ఎటువంటి మంత్ర మంత్రాలు శుద్రాలు అవన్నీ ఏం లేవు. సో నేను మా నాని ఉన్నాడు, నానికి మాత్రం ఏదో సమ్ టెక్నిక్స్ తెలుసు అంట. ఏం నాని
చూద్దాం, ఆత్మలో వస్తా తెలుస్తాగా.
చూద్దామా, తెలుసాయా? ఇప్పుడు చూసావా?
ఖచ్చితంగా చూసాంగా.
పెట్టుకో, పోదామా?
హలో,
మధ్యాహ్నం పిల్లోడు ఇడికి వచ్చా కదా, వదిలేసి వెళ్ళిపో.
ఇక్కడికి వచ్చా నేను రానండి అని వెళ్ళిపోయా. సౌండ్ చూడు,
మెల్లిగా మామ.
సౌండ్స్ సౌండ్స్ చూడు ఏ వస్తున్నాయి.
అరే రాత్రిపూట ఇలాంటి అడవుల్లో పాతబడ్డ బిల్డింగ్లలో ఈ కుక్కలు నక్కలు పందులు ఉండవా?
కుక్కలు నక్కల సౌండ్లు కాదు అవిని, ఎవరు డోర్లు తీస్తున్నట్టు.
గైస్ ఆ గది ఇదే, ఇక్కడి నుంచే మొదలైంది. ఎక్కడ ఇంతవరకు అంతం కానిది మిస్టరీ ఉంది. సో లోపలికి వెళ్ళి మన వల్ల అవుతుందా ఏముందో చూద్దాం. ఏంది
ఇంట్లో ఇక్కడికి చివరి దాంట్లో బావా
ఇక్కడ ఏముందిరా
చూస్తున్నారు ఎవరు అంటే అదే లో
ఇక్కడ ఎవరు లేరా?
లోపలికి వెళ్ళి నైట్ వర్షన్ ఆన్ చేద్దాం.
అడుగు, రమ్మంటారు వద్దంటారు? ఏ అంటున్నారు.
వాళ్ళు రామన్నా రాకపోమన్నా మనం పోయేది. నమస్తే నమస్తే, మీకు కూడా ఎవరన్నా ఉన్నారా? ఇదేంది గాజుపు కదిలింది?
ఉన్నారని వాళ్ళు ఉన్నారంటున్నారు, నువ్వు నేరుగా వెళ్ళిపోతున్నావు. కొంచెం ఏ ఎవరో వెళ్ళారు ఇక్కడ.
ఏందిరా నాని, ఇప్పుడు నీ డబ్బా ఉంటే పగిలిపోయింది నాకు. అది నిజంగా దయ్యాలతో పనిచేస్తుంది.
పగిలిపోవడం వేసేయి కానీ పగిలిపోవడం రాయలా కాదు.
హలో, ఆ కెమెరా తీయమని నైట్ వర్షన్ ఫిట్ చేద్దాం. అండ్ గైస్, ఆ పాప ఊరేసుకున్నది ఇదే. గురువుగారు ఈడ ఉండేవాళ్ళేమో, ఉన్నత గురువుగారు. ఏం కాదు, తీ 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 తీ. సో నైట్ వర్షన్ ఆన్ చేసి వీడియో రికార్డ్ అయితే చేస్తాం. అప్పటి వరకు wait.
Five minutes later.
భయం వేస్తుందా?
ఎవరిని చూపించాలో చెప్పాలి కదా నువ్వు, నిన్న నువ్వు అని.
ఇట్లా రా చూడు, ఇది నైట్ వర్షన్. ఇప్పుడు చుట్టూ చీకటి ఉంటుంది మనకు. ఓకే, పడుకో. సో గైస్, ఇది సెట్ చేసుకునేదానికి మాకు చాలా టైం పట్టింది. మొత్తానికైతే చాలా టైం అంటే అబ్బా దీంట్లో టైం చూపించలేను, మ్యాక్సిమం వన్ అవర్ పైనే పట్టింది. కొంచెం సతాయిచ్చింది. అండ్ చాలామంది ఎందుకన్నా నైట్ వర్షన్ యూజ్ చేయట్లేదు అంటున్నారు. ఇది ప్రాపర్గా పనిచేయట్లేదు, నైట్ వర్షన్ కూడా అప్డేట్ చేయాలి నేను. అది నా గోప్రో చూసే చూసుకోవచ్చు మీరు, ఆడ పెట్టేసిన. అమ్మమ్మ చూడు, ఇది చూసుకో, చూసుకోగలుగుతావా? పట్టుకో, మొత్తం చీకటి.
నా వెనకాల ఎవరన్నా ఉన్నారా? నా వెనకాల పక్కన
చూడు అక్కడ
దాంట్లో కనపడతారు నైట్ వర్షంలో. ఏమన్నా కనపడితే చెప్పు.
అదిగో అదిగో నీ అక్కడ నీ వెనకాల కిటికీలో చూడు. అక్కడే కనబడుతుంది కిటికీ కిటికీ చివరి చూడు.
చూడు
బయట సౌండ్ చూడు. బయట
కెమెరా చూపెట్టు. రే రే చూ, స్ట్రైట్ పెట్టరా, స్ట్రైట్ పెట్టరా. కెమెరా చూపెట్టు. రే చూ, స్ట్రైట్ పెట్టరా, స్ట్రైట్ పెట్టరా. రే చూడరా చూడరా, స్ట్రైట్గా పట్టుకో.
వెళ్తున్నారు, ఎవరు వెళ్తున్నారు చూడు.
ఎవర్రా ఇద్దరా అక్కడ?
ఇద్దరు ఇద్దరు చూడు, ఒకళ్ళు రూమ్లోకి వెళ్ళారు, ఒకళ్ళు అలా పోతున్నారు చూడు బాబా.
పట్టుకో పట్టుకో లైట్.
నేను అదే చెప్తున్నాను ఉన్నారని. నువ్వు ఇలా చూడు,
ఉండు ఉండు ఉండు.
అక్కడే కదా కూర్చున్నారు.
హలో,
సౌండ్ వస్తుంది.
అన్నీ ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి.
నువ్వు కెమెరా తీసుకో.
లోపల ఉన్నారు. హలో, కనపడుతుందా?
బా అది రా బాబా ఉన్నారు కదా, చూసావు కదా, ఇద్దరు కూర్చుని ఉన్నారు. అదిగో అదిగో
కెమెరా ఏమైందిరా? ఇంకా హలో,
అదిగో అదిగో సౌండ్ వస్తున్నాయి.
ఏందిరా? ఇట్రా ఇట్రా ఇట్రా, దీంట్లో ఏం కనపడలేదు, దాంట్లో నల్ల కనపడుతుంది.
ఉన్నారు బాబా ఎవరో ఇక్కడ. ఇప్పుడే కదా లోనకి వెళ్ళారు.
డోర్ రాది.
లేదు కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే డోర్ అంటావు. సౌండ్.
హలో, మీ యాసలో, రాజమండ్రి యాసలో పిలుసు,
హలో
మీ భాషలో.
హలో, ఎవరైనా ఉన్నారా?
కెమెరా నేను తీసుకెళ్తాను, పట్టుకో.
హలో
నిన్నే ఉండు.
హలో,
ఎవరు లోపల ఎందుకు ఏడుస్తున్నారు? జాగ్రత్త, ఈ పక్క ఎవరైనా వస్తే చూడు.
మా పక్కకు వస్తుంది, వచ్చేస్తుంది.
ఏమండి లోపలికి రావచ్చా అండి?
బావా ఇలా రా, ఇలా రా, లేరా. ఎవరు పోతున్నారు ఇలా?
ఎక్కడ?
ఇక్కడి నుంచే, ఇక్కడి నుంచే పోతున్నారు బాబా ఇలాగా.
ఇక్కడి నుంచా? ఎటు?
ఇక్కడే ఇలాగా నా ముందు నుంచే పోయారు.
ఎటు పోతాను చెప్పు.
ఎలాగ అలా పోతున్నారు? అది ఇంట్లో పోతున్నారు చూడు. త్వరగా
ఎవరున్నారు ఆడ?
ఉన్నారు బాబు. ఇప్పుడు ఇక్కడ నా ముందు నుంచి ఎలా వెళ్ళిపోతుంటే
కామెడీ చేయకు, పట్టుకో. ఏం కాదు,
నా ముందు నుంచి వెళ్ళారు.
పట్టుకోరా బాబోయ్, ఫుల్ కన్ఫ్యూజన్. నువ్వు పట్టుకో కెమెరా కూడా. హలో, సాయిబాబా ఉన్నారా? దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ సార్. హలో, రే తీసుకురా తీసుకురా కెమెరా. ఇప్పుడు ఎవరు ఇక్కడ కూర్చొని వాయినారా?
వెళ్ళారంటుంటే నేను ఉండట్లేదు.
వీడు కూర్చొని ఉన్నారు.
ఉన్నారు బాబు, ఎవరు ఉన్నారు? సరే ఉన్నారు.
హలో,
హలో,
ఇట్రా, ఏం కాదు, ఈయన ఉండు, చూస్తా.
జాగ్రత్త రీ. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరైనా ఉంటారండి? ఉన్నారు కదా. హలో, చెప్పానా?
ఊళ్ళో వాళ్ళు చెప్పింది నిజమే, వెళ్ళిపోదాం రా బావా.
వెళ్ళిపోదాం. హలో,
రికార్డ్ అవుతుందా? అది రికార్డు కాకపోతే నీకు మామూలుగా ఉండదు రే.
ఎక్కడ వస్తుందా? ఇద్దరు కూడా తిరుగుతున్నారు మా చుట్టూ.
నైట్ అంతా ఏంటే ఉందా ఇంకా?
ఉండు, వాళ్ళిద్దరిని పెట్టుకుని నువ్వు ఉండు, నేను వెళ్ళిపోతాను.
ఆడ కూర్చున్నప్పుడు చూసినావా, ఒక అమ్మాయి అబ్బాయి లాగా ఉన్నారుగా.
వాళ్ళిద్దరూ అలాగే ఉన్నారు. హలో, మేము ఉండమంటారా వెళ్ళిపోమంటారా?
గ్రేటర్ అండి, గ్రేటర్ అండి. నీకు భయం భయం వేస్తలేదా?
నేను భయం వేస్తలేదు, చాలే, క్లియర్గా కనబడుతుంటే.
సరే కానీ కళ్ళు మూసుకొని పిలిచేవాళ్ళు.
హలో,
ఇట్లా కాదు, నువ్వు చెప్తా ఎట్లా పిలిచాలో.
అలాగే మనం చుట్టాలా, అలాగే మన చుట్టాలా పిలవడానికి, మన చుట్టాలైతే పిలుస్తాం, ఎరా రారా పోరా అని.
Five minutes later.
కదా. ఓకే, రికార్డ్ అవుతుంది. సో ఈ కెమెరా ఈయనే పెడుతున్నాను, వెనకాల ఉన్న నానిని ఇక్కడే. అరే నాని ఉంటావా ఒక్కడివి?
నువ్వు
ఏంది?
నీతో వస్తాను.
సో యాక్చువల్లీ నాని నేను నైట్ అంతా ఉండాలని తెలుసుకున్నాం. సో నానికి కూడా ఒక మంచి పేరు, ఒక గొప్ప పేరు వస్తుంది.
ఏం దయ్యాలతో దయ్యాలతో సావాసమా?
ఇంకా నువ్వు దయ్యాలనే కదా రీసెర్చ్ చేస్తున్నావు.
అందుకని అవి ఉన్నాయో లేదో చూపిస్తాను కానీ వాటితో కూర్చుంటాను లేదా, ఉన్నాయో లేదో చూపిస్తాను, నాకు కూర్చుంటానా లేదు.
ఏంది ఇది ఉన్నాయంటావు ఇక్కడ?
ఖచ్చితంగా ఖచ్చితంగానే.
చూసుకోవాలి. ఆడ కూర్చున్నప్పుడు ఎవరు కనపడ్డారో చూద్దాం. ఏందిరా? ఓకేనా? కనపడదా బొమ్మ? రెడీ. పెట్టుకో నువ్వే, నాకెందుకు నైట్ వర్షం.
నేను మళ్ళీ అక్కడ తీసుకెళ్తున్నాను నన్ను. అమ్మా మీ ఇద్దరు ఒకసారి వచ్చి మా బావ కంటే కనబడండి అమ్మా. నేను కనబడ్డారన్నా సరే నన్ను ఇంకా తిప్పుతున్నాడు.
నైట్ అంతా ఈయనేరా,
వాళ్ళు ఇక్కడే కూర్చున్నారు దీని మీదే, నీకు ఎదుర్కొంటాను ఇందాక.
ఈయనే కదా.
అదే ప్లేస్లో కూర్చున్నా. మీ ప్లేస్లో మా బావ కూర్చున్నాడు, రండి
ఏముంది
రండి అంటే రారా.
తిప్పు అట నైట్ వర్షం చూపి. లైట్ ఆఫ్ చేస్తాను.
సౌండ్ బావా
నైట్ వర్షంలో కనపడుతుంది రా, కళ్ళకు కనపడదు. పట్టుకో, కనపడితే చెప్పు.
బా చూడు, నీ ముందు చూడు, నీ ముందు నుంచి వెళ్తున్నారు చూడరా ఎవరో. అదిగో నీ ముందు నుంచి అదిగో రూమ్లో తోట. రూమ్లోకి వెళ్ళారు. నీ ముందు నుంచి వెళ్తున్నారు చూడరా.
చూస్తున్న వాళ్ళు ఒకటైతే అర్థం చేసుకోవాలి, గోప్రోలో ఏమే కానీ లేదు, నైట్ వర్షన్లో ఉంది.
అదిగో పక్క రూమ్లోకి, నీ ఎదురుకుంటా రూమ్లోకి వెళ్ళారు, అది ఆ రూమ్లోకి వెళ్ళారు.
మీకు అంటే నైట్ వర్షన్ ఒక వేరియంట్ అండ్ గోప్రో వేరియంట్ కలిపి మిక్స్ చేసి చూసారు కదా. ఎవరికైనా సమ్ డౌట్స్ రావచ్చు, ఏంటబ్బా అంటే కట్లు ఎందుకు పెట్టాడని. మీకు వివరణ ఇవ్వాలని ఒకసారి నైట్ వర్షన్లో కనపడిన విజువల్ చూపించాను అండ్ గోప్రోలో ఉన్న విజువల్ కూడా చూపించాను. ఇప్పుడు మనం నైట్ వర్షన్లో ఏదైతే క్యాప్చర్ అయిందో ఆ క్యాప్చర్ అయిన కాడి నుంచి కరెక్ట్గా లైన్గా చూసుకోండి. ఇంకా ఏదైనా మీకు సందేహాలు ఉంటే కనుక వీడియోలో మీకే అర్థమైపోతుంది.
అండ్ నేను ఇప్పుడు మీకు చూపించిన దృశ్యం అది ఆత్మనా దయ్యమా అనేది మీ ఇష్టం. మీరు మీకు అంటే వీడియో చూసిన తర్వాత మీకు ఎలాంటి నిర్ణయం తీసుకొని జడ్జిమెంట్ చేయాలనుకుంటే అలాగే చేయండి. నాకు అదే దయ్యమే అదే ఆత్మనే అని వాదించాలన్న ఎటువంటి ఉద్దేశం కూడా లేదండి. నాకు కనపడింది, మీకు చూపించాను. Thank you so much. Let's continue.
బా చూడు, నీ ముందు చూడు, నీ ముందు నుంచి వెళ్తున్నారు చూడరా ఎవరో. అదిగో నీ ముందు నుంచి అదిగో రూమ్లో తోరుతున్నారు. రూమ్లోకి వెళ్ళారు బావా.
ఏ రూమ్లో?
అదిగో పక్క రూమ్లోకి, నీ ఎదురుకుంటా రూమ్లోకి వెళ్ళారు. అదిగో ఆ రూమ్లోకి వెళ్ళారు.
రా తొందరగా, ఏడన్నా చూపి.
ఇక్కడికి వెళ్ళారు బాబా. ఏం పనులు ఇందులోకి ఇచ్చారు.
ఎట్లా? హలో,
నీ ముందు నుంచి, నీ ముందు నుంచి వచ్చారు, నీకు కనపడలేదా? చూడు కాదు, ఇందులో చూడు. నేను అబద్ధం ఉంటుంది చూడు.
ఎక్కడ అబద్ధం?
అదిగో చూడు, నీ ముందు నుంచి వెళ్తుంటేనే ఎక్కడ ఎక్కడ అంటావు. ఇదిగో
ఇది కట్టినా
ఇది కాదు, నీ ముందు నుంచి వెళ్తానే
పట్టుకో చక్కగా. అరే కెమెరా చక్కగా పెట్టుకోరా, చక్కగా కిందికి పట్టుకోరా. రికార్డ్ చేయరా, రికార్డ్ చేయరా సరిగ్గా. మనం నోటితో చెప్తే ఎవరు నంబర్ రా. నిజంగా కనపడిందా?
కనబడింది బాబా. నీ ముందు నుంచి, నీ ముందు నుంచి వెళ్తా, నీ మీద ఒట్టు.
నా మీద ఒట్టు. నిజంగా
నిజంగా నీ ముందు నుంచి వెళ్తున్నా, అందుకే నేను వెళ్ళకు వెళ్ళకన్నా.
రికార్డ్ అయిందా?
ఎక్కడ నేను చూడు కావాల్సిందో అందులో కనబడింది కాబట్టి నేను చెప్పాను, వెళ్ళకు బావా వెళ్ళకు బావా.
మరి దాని నుంచి వచ్చింది.
ఇక్కడి నుంచి నీ ముందే వచ్చింది.
హలో, రికార్డింగ్ ఆన్లోనే ఉంది.
ఓ నువ్వు ఇలా వెళ్ళావా, నీ ముందు నుంచి ఇలా వెళ్ళింది రూమ్లోకి.
ఈ ఇంట్లో లేదా?
ఈ ఇంట్లోనే. అదే నీకు ఎదురుకుంటే నేను కనబడలేదా?
ఎట్లుంది కలర్, పర్సనాలిటీ, హైట్ గిట్ లావు బావు?
అది అంటే ఏదో లే లేడీలా ఉంది తను, అమ్మాయిలాగా.
పిలుసు మాట్లాడి, నీకు కనపడింది కదా.
హలో, ఒకసారి మా బావ కన్నా కనబడింది వచ్చి నాకు కనబడ్డారు కదా.
రే దయ్యం కనపడితే ఇంత కూల్గా ఉంటారా? నేను ఎంతమందిని చూసా, పారిపోతారా, భయపడతారు.
అంటే నేను పారిపోలేదని నాకు దయ్యాల గురించి తెలుసు కదా, అతను నిలబడ్డాను అంతే. లేదంటే నీకన్నా ముందే పారిపోతాను. బండి దగ్గర పారిపో కూర్చుందాం.
సరే నువ్వు ఉండు అయితే.
ఎక్కడ ఉన్నాను? ఇక్కడ.
ఇదేంది
రా బాబా, కనబడ్డారు కదా, వెళ్ళిపోతుందా? కాకపోతే నీకు కారు దగ్గరికి వెళ్ళి చూపించంట. ఎక్కడ ఏం లేదు, పరిగెడుతుంది అక్కడ. హండ్రెడ్ దాటేసింది, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కాకపోతే వేగం బండి దగ్గరికి వెళ్ళాక రికార్డ్ అయిందో లేదు క్యాప్చర్ అయిందో లేదో చూపించాను.
అట్లా కాదురా, అట్లా ఉండు, అట్లా కాదురా. ఆ ఆత్మ ఉంది అంటున్నావు కదా, అది ఎందుకు ఉంది ఏంటి ఏమన్నా మాట్లాడదాం, ప్రయత్నిద్దాం, పిలుద్దాం.
వెళ్దామా? అంత అలా ఉందా ఎక్కువ?
ఇది ఇన్ని పెట్టు, నెట్వర్క్స్ నాకు పెట్టి కనపడింది కదా.
హలో ఉంటారా?
హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా అండి? ఇక్కడ ఎవరన్నా ఆత్మ కానీ ప్రేతాత్మలు కానీ దయ్యాలు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరన్నా ఉంటే మేము మీతో మాట్లాడచ్చా?
సౌండ్ వస్తుంది.
అది వస్తాను చూడండి దాంట్లో.
అదిగో అందులో వస్తుంది కదా, చూపించండి నీకు. బాబా ఉన్నారు నిజంగానే కనబడ్డారు కదా. నా ముందు నుంచి నా పక్క నుంచి వెళ్తుంటే నువ్వు.
నేను ఒక పది ఎంచుతాను, మీరు ఇక్కడ ఉంటే కదా మీరు మా ముందుకు రావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ వచ్చి వెళ్ళారంట, మా వాడు చెప్తున్నాడు. ఆ వీడియో ఇంకా చూడలేదు, ఆ వీడియోని మాత్రం మాయం చేయొద్దు ప్లీజ్.
అదిగో బావా రా బావా, ఆ సౌండ్లు వినబోతుందా? అలాగే అటాక్ అటాక్ చేశాను ఏం పని బాధ. వాళ్ళ రూమ్లోకి వచ్చాను.
సరే, సో గైస్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో ఈ ఊర్లో ప్రముఖులకి చూపించి వాళ్ళు ఓకే అంటే అప్లోడ్ చేస్తాను, వాళ్ళు నో అంటే ఈ థ్రిల్ని నేనే ఒక్కడిని అండ్ నాని ఎంజాయ్ చేస్తాం. And thank you so much this watching video. ఒకవేళ ఇది అప్లోడ్ అవ్వదని నాకు తెలుసు, ఇలాంటి వీడియోలు ఎన్నో ఆపేసాను నేను, కాంట్రవర్సీ అవుతుంది అది ఇది అని. వాడు డైరెక్ట్గా దయ్యమే కనపడింది అంటున్నాడు, ఇంకా వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. మేము
ఇద్దరు ఒకళ్ళు కాదు, ఇద్దరు కనబడ్డారు.
అది నేను చూసా.
మరి
అది అప్పుడప్పుడు నైట్ వర్షన్కి ఏమవుతుంది అంటే వైఫై సరిగ్గా అందకపోతే బ్లర్ అవుతుంది, అది మామూలే.
అదేం కాదు, ఇద్దరు వాళ్ళిద్దరుగా కదలంలో మెదడు అన్నీ కదలబడుతున్నాయి డైరెక్ట్గానే.
విసిరి పెడతలే.
పెడతదా? వచ్చి పెట్టండి అమ్మ ఇక్కడ.
సో ఇంకేముంది, నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Sweet horror dreams. Good night, bye.